నమస్కారం సీఎంఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం నా పేరు సమ కౌశిక్ బహుజన సమాజ్ పార్టీ మండల అధ్యక్షుణ్ణి ఈరోజు మండల పరిధిలోని రాళ్లగూడెం గ్రామ సమీపంలో ఉన్నటువంటి మిర్చి తోటల్ని బిఎస్పి చర్ల మండల నాయకత్వం సందర్శించడం జరిగింది ఆ సందర్శించిన క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని వారి యొక్క సమస్యల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది అయితే మిర్చి తోటల్లో ఇటీవల కాలం నుంచి మొదలైనటువంటి ఎర్ర తెగుళ్ళు కానీ లేదా ఆకు కానీ కాయలు మొత్తం కూడా కాయలు సైతం మొత్తం రాలిపోయి రైతులకి తీవ్రమైనటువంటి ఒక నష్టాన్ని చేకూరేటటువంటి పరిస్థితి ఉన్నది ప్రతి రైతును కూడా మేము ఆదుకుంటామని చెప్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఉందో ఖచ్చితంగా నష్టపోయినటువంటి ప్రతి రైతును ఆదుకోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం స్థానిక అధికారులుగా నేను చెప్తా ఉన్నాం రైతు అనేవాడు ఆరుగాలను కష్టం చేసి గంజినీళ్ళు మింగుతూ గొడ్డు కారం మిద్దలు మింగుతూ లక్షల రూపాయలు వేయంతో లక్షల రూపాయలని వడ్డీలకు చట్టీలకు డబ్బులు తెచ్చి ఈ పంట మీద వాళ్ళ ఊపిరి మొత్తం పదంగా పెట్టి పంట పంట రావాలని చెప్పి చూపులు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది అలాంటి పంట ఇక్కడ రైతులు మొత్తం కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది ఖచ్చితంగా ఈ యొక్క రైతులకు మొత్తానికి కూడా సంబంధిత అధికారులు ఇక్కడ వీళ్ళ ఈ రైతాంగాన్ని రైతుకు జరిగినటువంటి నష్టాన్ని మొత్తాన్ని కూడా అంచనా వేసి ఈ రైతుల మొత్తానికి న్యాయం చేయాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీగా మేము కోరుతూ ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని ఎడల ఎవరైతే బాధిత రైతాంగం ఎవరైతే ఉన్నారో ఆ రైతాంగాన్ని మొత్తాన్ని పెద్ద ఎత్తున ఐక్యం చేసి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయటానికి సైతం వెనక్కబోయ్యే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా నేను అధికారులకు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను